ఏపీ ఒడిశా సరిహద్దుల్లో మావోయిస్టులు మరోసారి రెచ్చిపోయారు. ఒరిస్సా పోలీసుల వాహనాన్ని టార్గెట్ చేశారు. కోరాపుట్ జిల్లా సున్కి పరిధిలోని ముంగి పొదేర్ గ్రామం సమీపంలో కల్వర్టు వద్ద మందుపాత్ర పేల్చివేశారు. ఈ ఘటనలో ఆరుగురు పోలీసులు ఘటనా స్థలంలోనే చనిపోయారు. ఏడుగురికి తీవ్ర గాయాలయ్యాయి. వాహనంలో మొత్తం పదమూడు మంది ఉన్నారు. విషయం తెలియగానే అధికారులు హుటాహుటిన ఘటనా స్థలానికి బయలుదేరి వెళ్లారు. కల్వర్టు వద్ద ల్యాండ్ మైన్ పేల్చడంతో ఆంధ్ర ఒరిస్సా మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. ఈ దుర్ఘటనకు సంబంధించిన మరిన్ని వివరాలు మా ప్రతినిధి కోటేశ్వరరావుని అడిగి తెలుసుకుందాం. కోటేశ్వరరావు, చెప్పండి, ల్యాండ్ మైన్ పేలుడుకు సంబంధించిన పూర్తి సమాచారం ఏంటి? దీనిపై ఒరిస్సా పోలీసులు ఏమంటున్నారు?
వరప్రసాద్, మావోయిస్టులు మరోసారి ఘాతుకానికి తెగబడ్డారు. ఇటీవల జరిగిన ఒరిస్సాలో జరిగిన దానికి రివెంజ్ గానే ఈ ఘటన పాల్గొన్నట్లుగా తెలుస్తుంది. కోరాపూర్ జిల్లాలోనే ముందేర్ పోదర బోలి అనే విలేజ్ సమీపంలో మావోయిస్టులు మందు పాత్ర పేల్చారు. మందు పాత్ర పేల్చిన ఘటనలో పోలీసులు ప్రయాణిస్తున్న ఒరిస్సా డిస్ట్రిక్ట్ పోలీసులు ప్రయాణిస్తున్న వాహనం లోయలో పడిపోయింది. వారిలో మొత్తం ఇప్పటివరకు ఆరుగురు చనిపోయారు. వాహనంలో పదమూడు మంది పోలీసులు ఉన్నారు. వాళ్ళు ఆరుగురు చనిపోగా ఏడుగురికి సహాయ చర్యలు ముమ్మరం చేశారు. అధికారులు కూడా ఘటనా స్థలానికి చేరుకున్నారు. ఏడుగురు సురక్షితంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. మావోయిస్టులు అయితే పూర్తిగా రివెంజ్ తీర్చుకుందామనే కోణంలోనే ఈ రోజు ఈ ఘాతుకాన్ని తెగబడ్డారు. ఈ ఘాతుకంలో ప్రమాదం చోటు చేసుకుంది. ఏదైనా సరే ఈ మావోయిస్టులు చేసిన ఇదైతే ఈ టైంలో సహాయ చర్యలు ముమ్మరం చేయడానికి కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ కూడాను ఆరుగురు ఆరుగురు చనిపోయినట్లు ప్రాథమికంగా సమాచారం ఉంది. ఒరిస్సా పోలీసులు కూడా ఘటనా స్థలానికి పెద్ద ఎత్తున చేరుకుంటున్నారు. వరప్రసాద్
కోటేశ్వరరావు, అసలు కొద్ది కొద్ది రోజులుగా చూసుకుంటే ప్రశాంతంగా ఉన్నట్టుగానే కనిపించింది. ఒక్కసారిగా ఇలాంటి ఘాతుకానికి పడప పాల్పడ్డారు. మొత్తం ఇప్పుడు ప్రస్తుతం బార్డర్ అంతా కూడా పరిస్థితి ఎలా ఉంది?
వరప్రసాద్, గత గత కొద్ది నెలలుగా మావోయిస్టులకు పోలీసులకు ఒరిస్సాలో అయితే భీకరత్వం జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇటీవల ఆంధ్ర ఒరిస్సా పోలీసులు సంయుక్తంగా జరిగినటువంటి మల్కన్గిరి అటవీ ప్రాంతంలో జరిగినటువంటి కూంబింగ్ లో మొత్తం ఇరవై నాలుగు మంది మావో ఇరవై తొమ్మిది మంది మావోయిస్టులు మృతి చెందిన ఘటనకు సంబంధించి ఏ క్షణాన్ని ఏమైనా జరగవచ్చు అనేది ఆంధ్ర ఒరిస్సా బోర్డులో హైటెన్షన్ నెలకొని ఉంది. గత రెండు నెలలుగా ఈ గ్రామ ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గిరిజన గ్రామాలు కావచ్చు, పోలీసులు కావచ్చు, అందరూ కూడా హై అలర్ట్ గానే ఉన్నారు. అయినప్పటికీ కూడా ఈ రోజు తమ ఉనికి చాటుకునేందుకు మావోయిస్టులు తెగబడ్డారు. ఈ ఎలా ఎలాగైనా సరే తమ వాళ్ళని పెద్ద ఎత్తున కేడర్ని లీడర్ని కోల్పోయినటువంటి ఆ మల్కన్గిరికి సంబంధించిన ఎన్కౌంటర్ కి మనం రివెంజ్ తీర్చుకోవాలనే కోణంలోనే ఈ రోజు మావోయిస్టులు తెగబట్టడం జరిగింది. ఈ ఘటనలో వాళ్ళు అనుకున్నట్లు అప్పటి వరకు ఆరుగురు చనిపోయారు, మరి కొంతమందికి గాయాల పాలయ్యారు. వాళ్ళ పరిస్థితి ఆసుపత్రికి తరలిస్తున్నారు. అయితే దీనికి సంబంధించి అయితే పోలీసులు కూడా అక్కడ చేరుకుంటున్నారు. ఇదైతే పూర్తిగా ఒరిస్సా ఒరిస్సాలో జరిగినటువంటి ఘటన, ఆంధ్ర పోలీసులకు సంబంధం అయినప్పటికీ కూడాను ఆంధ్రాకు సంబంధించి ఆంధ్ర పోలీసులకు సంబంధించి దగ్గరలో ఆంధ్ర పోలీసులు కూడా ఘటనా స్థలానికి చేరుకుంటున్నారు. ఏదైనా సరే ఏదైనా సరే ఈ రోజు అయితే మావోయిస్టులు రివెంజ్ పాల్పడ్డారని చెప్పి చెప్పుకోవచ్చు వరప్రసాద్.
కోటేశ్వరరావు, అంటే మల్కన్గిరి భారీ ఎన్కౌంటర్ తర్వాత ఈ గత నెల రోజులుగా చూసుకుంటే గనక నివురుగప్పిన నిప్పులా ఉన్న ఈ సిచ్యువేషన్ ఒక్కసారి దీంతో బయటపడింది అనుకోవచ్చా? అసలు పోలీసులు ఎలాంటి కూంబింగ్ అని ఎలాంటి భద్రతా చర్యలు తీసుకుంటున్నారు? ఎందుకు ఒక్కసారిగా ఇలాంటి ఘటన జరిగింది?
మొదటి నుంచి కూడా వాళ్ళు జరిగినటువంటి ఏదైతే వాళ్ళకి జరిగిన నష్టపోయారో భారీ నష్టానికి మూల్యం చెల్లించుకోవాలనే ఉద్దేశంతో అటు మావోయిస్టులు ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. అందులో భాగంగానే ఈ చుట్టుపక్కల ఉన్న అటవీ ప్రాంతంలో కూడా ముమ్మరంగా తమ ఉనికి కోల్పో కోల్పోకుండా తమ ఉనికిని తెలియచేయాలనే కోణంలోనే ఎప్పుడు ప్రణాళికలు రూపొందిస్తూ వస్తున్నారు. అందుకు వారికి ఆంధ్ర పోలీసులు కావచ్చు, ఇటు ఒడిశా పోలీసులు కావచ్చు సంయుక్తంగా వాళ్ళకి చెక్ పెడుతూ వస్తున్నారు. ఈ పోలీసులు కూడా కూంబింగ్ ముమ్మరం చేశారు. మరోవైపు ఆ ఇక్కడ ఏదైతే మావోయిస్టులకి మావోయిస్టులకి ఎటువంటి పరిస్థితుల్లో కట్టుదిట్టమైనటువంటి ప్రాంతం ఏదైతే ఉందో, పటిష్టంగా ఉన్నటువంటి ప్రాంతాన్ని కూడా జల్లెడ పడుతూ పోలీసులు ముందుకెళ్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ రోజు ఈ ఘటన జరిగింది. ఈ ఘటనతో ఒకసారిగా ఏఓబీలో పోలీసులు, అటు గిరిజన గ్రామాలు వీళ్ళందరూ కూడా ఒక రకమైన యుద్ధ వాతావరణం కల్పించిందని చెప్పి ఈ ప్రాంతం అంతాను. ఈ ప్రాంతంలో వెళ్తున్నటువంటి వాహనాలు కూడా ప్రస్తుతానికి రాకపోకలు నిలిచిపోయాయి. మరి కాసేపటికి కానీ ఎలా ఉంటుంది ఏంటి, ఇంకేమన్నా చనిపోయారా ఏంటి అనే విషయం పూర్తిగా తెలిసే అవకాశం అయితే కనిపించట్లేదు.
కోటేశ్వరరావు, సుమారు ఎన్ని గంటలప్పుడు ఈ ఇన్సిడెంట్ జరిగింది? ఎన్ని గంటలప్పుడు ఈ పేలుడు జరిగింది? అలానే ఏ రహదారిలో జరిగింది? ప్రస్తుతం రాకపోకల పునరుద్ధరణకు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు?
కోరాపూట్ కోర ఆంధ్ర నుంచి కోరాపూట్ వెళ్ళే మార్గ మధ్యలో జరిగింది ఇది. సుంకి సమీపంలో అంటే ముందరపోలి అనే గ్రామం వద్ద ఇది జరిగింది. ప్రస్తుతానికైతే రాకపోకలు తప్పించేందుకు పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నారు. సహాయక చర్యలు ముమ్మరం చేశారు, పోలీసులు కూడా చేరుకున్నారు. అయితే ఈ రేత్రికి వాహనాలు రాకపోకలు ఎలా ఉంటాయి ఏంటి అనేది తెలియకపోవచ్చు. ఎందుకంటే ఇంకెక్కడైనా మావో మందుపాతలు ఏర్పాటు చేశారా ఏంటి, ఇప్పుడు ఈ టార్గెట్ మిస్ అయితే ఇంకో దగ్గర వాళ్ళని పేల్చడానికి ఏమైనా వ్యూహం పన్ని అక్కడ మందు పాత్ర పేర్చారా, అలాంటి ఘటనలో ఇప్పుడు రాకపోకలు కనుక సాగితే అక్కడ ఇంకేదైనా ప్రమాదం జరిగే అవకాశం ఉందనే కోణంలో అయితే ఈ రోజు నైట్ కి రాకపోకలు ఆపే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. పోలీసులు కూంబింగ్ ముమ్మరం చేసి మందు పాత్రలు ఎక్కే ఉన్నాయో చూసి వెలికి తీసిన తర్వాత రేపు ఉదయానికి రాకపోకలు కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఏదైనా సరే ప్రస్తుతానికైతే నివురు కప్పిన నిప్పులాగా ఉంది. ఈ ప్రాంతం అంతా హైలైట్ గా కనిపిస్తుంది. ఒక యుద్ధ వాతావరణాన్ని కల్పిస్తుందని చెప్పుకోవచ్చు. ఓవైపున పోలీసులు కూడా వందల మంది అక్కడ చేరుకుంటున్నారు. ఎందుకంటే చుట్టుపక్కల ప్రాంతాల్లో ఇంకేదైనా ల్యాండ్ మైన్లు కానీ ఎట్లాంటి వాళ్ళు పెట్టారనే కోణంలో ఉంది. అలాగే వాహనం ఎప్పుడైతే పేలిందో పేలిన వెంటనే సుమారు ఒక మూడు మీటర్ల పైకి ఎగిరి లోయలో పడిపోయింది. దాంతో ఈ ఆరుగురు కూడా చనిపోయారని చెప్పి చెప్పుకోవచ్చు. ఆ లోయలో లోయ లోయలో పడిపోవటం వల్ల ఆ ప్రాంతంలో ఎలా ఉంది ఏంటన్నది కూడా పోలీసులు ఉండటం, అదేవిధంగా అదంతా కూడా లోయ కావడంతో లోపల పరిస్థితి ఎలా ఉందో తెలియని సిచ్యువేషన్ లో పోలీసులు అయితే ముమ్మరంగా సహాయక చర్యలు చేపట్టారు. వరప్రసాద్,
కోటేశ్వరరావు, ఈ వాహనంలో ప్రయాణిస్తున్న వాళ్ళు మొత్తం ఒరిస్సా పోలీసులేనా? ఏ ప్రాంతానికి చెందిన వాళ్ళు? అలానే ఈ కల్వర్ట్ ఏదైతే ప్రాంతం ఉందో అది బోర్డర్లో ఉందో, ఎక్కడుంది ఎగ్జాక్ట్ గా?
వీళ్ళందరూ కూడా ఒరిస్సా డిస్ట్రిక్ట్ పోలీసులకు సంబంధించిన వాళ్ళే. వీళ్ళు ఒక వాహనంలో ప్రయాణిస్తున్నారు. వీళ్ళైతే ప్యూర్ గా ఒరిస్సా కోరాపుట్ జిల్లా హెడ్ క్వార్టర్ కి సంబంధించిన పోలీసులు. ఇది ఈ కల్వర్ట్ కూడాను సుంకి అంటే మన ఆంధ్ర ఒరిస్సా బోర్డర్ కి పది కిలోమీటర్ల దూరంలో ఇది ఉంటుంది. ఆ ప్రాంతంలో ఇంతకు ముందు కూడా గతంలో జరిగిన జరిగిన ఘటనలు అయితే ఉన్నాయి. దీనికి సంబంధించి ఒరిస్సా పోలీసులు కూడాను ముమ్మరంగా ఈ ప్రాంతం అంతా కూడా కూంబింగ్ నిర్వహిస్తూనే ఉంటారు. ఈ రోజు జరిగిన ఇది మాత్రం వాళ్ళకి పెద్దగా ఐడియా లేని పరిస్థితి అయితే ఉంది. వాళ్ళు కూంబింగ్ కోసమనే డిస్ట్రిక్ట్ పోలీసులు వెళ్తున్నారు. ఆ సందర్భంలోనే జరిగింది. వరప్రసాద్,
కోటేశ్వరరావు, ఈ బోర్డర్లో జరిగిన ఈ ఘటనతో ఆంధ్ర పోలీసులు ఎలాంటి యాక్షన్ తీసుకుంటున్నారు? ఎలాంటి సెక్యూరిటీ చర్యలు చేపడుతున్నారు?
ఇప్పటికే విజయనగరం జిల్లా ఎస్పీ కాళిదాస్ రంగారావు దీనికి సంబంధించి ఆ ప్రాంతాల ఏఓబీలో ఉన్నటువంటి అధికారులు కానీ క్షేత్రస్థాయి సిబ్బందిని కూడా సెలెక్ట్ చేశారు. ఓఎస్డి అప్పలనాయుడిని అక్కడికి వెళ్ళమని చెప్పి ఆదేశించినట్లుగా తెలుస్తుంది. ఆంధ్ర పోలీసులు కూడా ఘటనా స్థలానికి చేరుకునే కొంతమంది చేరుకున్నారు. అధికారులు కూడా అక్కడ చేరుకొని ఆ ఏఓబీలో కూంబింగ్ ముమ్మరం చేసి అక్కడ ఉన్న వాతావరణాన్ని తమ కంట్రోల్లోకి తీసుకోవాలి. తమ కంట్రోల్లోకి తీసుకున్న తర్వాత ఏదైనా రాకపోకలు కొనసాగించాలి అనేది తెలుస్తుంది. ఏదైనా సరే కోరాపూట్ అనేది ఒరిస్సాలో కీలకమైన జిల్లా. ఆ జిల్లా సమీపంలోనే ఇది జరిగింది. దీనికి సంబంధించి ఆంధ్ర పోలీసులు కూడాను ఏఓబీలో జరిగిన సిచ్యువేషన్ ఏదైనా సరే ఒరిస్సాకి ఒరిస్సా పోలీసులతో ఆంధ్ర పోలీసులు అంటే విజయనగరం జిల్లా పోలీసులు వాళ్ళు సంయుక్తంగా సహాయ సహాయ సహకారాలతో ముందుకెళ్తుంటారు. ఈ నేపథ్యంలో ఈ జరిగిన ఇన్సిడెంట్ లో కూడా ఆంధ్ర పోలీసులు పూర్తి స్థాయి సహకారాన్ని అందిస్తూ ముందుకెళ్తున్నారు. Varaprasad.
Right, thank you Koteswararao. ఇటీవల జరిగిన ఎన్కౌంటర్లతో ప్రతీకార జ్వాలతో రగిలిపోతున్న మావోయిస్టులు ఈ ఘాతుకానికి పాల్పడ్డారని తెలుస్తోంది. ఇదే సమయంలో ఒరిస్సా పోలీసుల్ని టార్గెట్ చేశారు. తాజా ఘటనతో మళ్లీ ఆంధ్ర ఒరిస్సా బోర్డర్లో కూంబింగ్ కొనసాగిస్తున్నారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మా ప్రతినిధి రవిచంద్ర అడిగి తెలుసుకుందాం. రవిచంద్ర, చెప్పండి, ఈ ఘాతుకానికి సంబంధించి ఒరిస్సా పోలీసులు ఏమంటున్నారు? అలానే ఏఓబిలో తాజా పరిస్థితి ఏంటి?
వరప్రసాద్, ఏఓబిలో మరోసారి మావోయిస్టులు ప్రతీకార దాడికి తెగబడ్డారు. కోరాపుట్ జిల్లాలోని ముంగిపొదర్ దగ్గర జరిగిన ల్యాండ్ మైన్ పేలుళ్లో దాదాపు ఐదుగురు ఓఎస్పీ ఒరిస్సా స్పెషల్ పోలీసు జవాన్లతో పాటుగా ఒక సివిలియన్ కూడా చనిపోయారు. వీళ్ళందరూ కూడా కోరాపుట్ నుంచి దాదాపు కటక్ వెళ్తుండగా ఈ ఘటన జరిగినట్టు మనకు పోలీసుల సమాచారం. ఈ ఘటనలో ఐదుగురు చనిపోయారు. అయితే డెబ్బై అడుగుల లోతున్న ఒక లోయలో ఈ బస్సు పడిపోయింది. భారీ పేలుడుతో బస్సు లోయలో పడిపోయిన నేపథ్యంలో ఎంతమంది చనిపోయి ఉంటారనే దాని మీద పోలీసులకు కూడా ఇంకా స్పష్టత రాలేదు. దాదాపు అది ఇంటీరియర్ ఏరియాగా ఉంటుంది. విశాఖపట్నానికి రాయపూర్కి నేషనల్ హైవే ట్వంటీ ఇరవై ఆరో నెంబర్ జాతీయ రహదారిని ఆనుకుని ఈ ఘటన జరిగినట్టుగా మనకు కోరాపుట్ పోలీసుల నుంచి వస్తున్న సమాచారం. అయితే మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. దీంట్లో సివిలియన్స్ కూడా ఉన్నారు. ఇప్పటివరకు పదమూడు మంది జవాన్లతో పాటు కొంతమంది సివిలియన్స్ కూడా ఉన్నారు. చనిపోయిన వాళ్ళలో ఐదుగురు జవాన్లు కాగా ఒక సివిలియన్ కూడా ఉండటాన్ని బట్టి కొంతమంది స్థానికులు కూడా ఆ బస్సులో ప్రయాణిస్తున్నట్టుగా మనకు సమాచారం వస్తుంది. దీంతో మృతుల సంఖ్య పెరిగే అవకాశం కనిపిస్తుంది. కోరాపుట్ అడిషనల్ ఎస్పీ ఇస్తున్న సమాచారం ప్రకారం ఇప్పటి వరకు ఐదుగురు చనిపోయారు. సివిలియన్తో కలిపి మొత్తం ఆరుగురు మరణించారు. మరికొంతమంది గాయపడ్డారు. వీళ్ళలో మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందన్న ఆందోళన వాళ్ళు కూడా కనిపిస్తుంది. అయితే ఆంధ్ర ఒరిస్సా సరిహద్దుల్లో విశాఖ ఆంధ్ర సరిహద్దులో గతంలో జరిగిన ఎన్కౌంటర్ లో మావోయిస్టు పార్టీ పూర్తిగా తుడిచిపెట్టిన పరిస్థితి. దళాలకు దళాలనే ఏపీ గ్రేహౌండ్స్ మట్టుబెట్టారు. ఈ క్రమంలోనే ప్రతీకార దాడికి తెగబడతారన్న ఇంటెలిజెన్స్ హెచ్చరికలు కూడా ఉన్నాయి. అదును చూసి మావోయిస్టులు మరోసారి తమ ఘాతుకానికి పాల్పడ్డారు. ఈ నేపథ్యంలోనే సుంకి దగ్గర భారీ పేలుడుకు తర్వాత విధ్వంసానికి కూడా పాల్పడినట్టుగా మనకు సమాచారం వస్తుంది. ముంగిపదర్ దగ్గర మాత్రం ప్రస్తుతం ఎలాంటి సమాచారం లేదు. ఆ ప్రాంతం అంతా కూడా కటాఫ్ ఏరియాగా ఉంటుంది. అక్కడి నుంచి వచ్చే కమ్యూనికేషన్ వ్యవస్థ కూడా సరిగా లేనందువల్ల పూర్తి సమాచారం రావటం లేదని పోలీసులు చెప్తా ఉన్నారు. ఇప్పటికైతే ఆరుగురు చనిపోయారు. ప్రస్తుతం కూంబింగ్ అయితే ప్రారంభమైంది. ఇటు ఆంధ్ర ఒరిస్సా పోలీసులు కూడా పూర్తి స్థాయి అప్రమత్తం అయ్యారు. మరోచోట ఎక్కడైనా అటెన్షన్ డైవర్ట్ చేసి దాడులకు పాల్పడే ప్రమాదం కూడా ఉంటుంది కాబట్టి పూర్తి స్థాయిలో ఆ రెండు రాష్ట్రాల పోలీసులు రంగంలోకి దిగుతున్నట్టుగా మనకు సమాచారం వస్తుంది. వరప్రసాద్,
రవిచంద్ర, భారీ ఎన్కౌంటర్ ఏదైతే జరిగిందో దాని తర్వాత కొద్ది రోజులుగా ప్రశాంత వాతావరణం కనిపించింది. అయితే ఇది నూరుగప్పుని నిప్పు లాంటిదే, ఏ క్షణాన్ని ఏదైనా జరగచ్చు అని చెప్పి హెచ్చరికలు వస్తున్నా సరే ఎటువంటి అంటే కూంబింగ్ చేయకుండా ఎలాంటి అంటే అటు ఆంధ్ర పోలీసులు కానీ ఇటు ఒరిస్సా పోలీసులు కానీ ఎటువంటి చర్యలు చేపట్టకపోవడం వల్ల ఇలాంటి జరిగిందనుకోవచ్చా? లేకపోతే పూర్తి భద్రత ఉన్నా సరే ఇటువంటి ఘాతుకానికి తెగబడ్డారా?
అయితే ఆంధ్ర ఒరిస్సా సరిహద్దుల్లో ఎప్పుడు కూడా తుఫాను ముందు ప్రశాంతత మనకు కనిపిస్తుంటుంది. ఏదైనా ఘటన జరిగితే తప్ప తేరుకోవడానికి అటు మావోయిస్టులు కానీ ఇటు పోలీసులు కానీ తేరుకోవడానికి మరింత సమయం పడుతుంది. ప్రస్తుతం ఆ ఒరిస్సా బోర్డర్ లో అయితే ఖచ్చితంగా బిఎస్ఎఫ్ జవాన్ల పహారా నడుస్తుంది. వాళ్ళ పూర్తిగా ఏదైతే ఒరిస్సా తీరం అంతా కూడా వాళ్ళ పరిధిలో ఉంటుంది. ఆ మొత్తం ఒరిస్సా అటవీ ప్రాంతాన్ని ఇప్పటికే మావోయిస్టులు ఎప్పుడైతే మావోయిస్టులు యాక్టివిటీ ఉంటుందో యాక్టివిటీ ఉన్న ప్రతిసారి కూడా అక్కడ బిఎస్ఎఫ్ తమ ఆధిపత్యాన్ని ప్రదర్శిస్తూనే ఉంటుంది. మా అటు బిఎస్ఎఫ్ జవాన్లకు సిఆర్పిఎఫ్ తో పాటు ఒరిస్సా స్టేట్ పోలీసులు కూడా స్పెషల్ పోలీసులు కూడా సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. ఆపరేషన్స్ లో వీళ్ళు కూడా భాగస్వాములుగా ఉంటారు. ఈ క్రమంలోనే గతంలో ల్యాండ్ మైన్లు పేలినప్పుడు కొంతమంది బిఎస్ఎఫ్ జవాన్లు చనిపోయిన దాఖలాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు మరోసారి ఒరిస్సా స్పెషల్ పోలీసులనే టార్గెట్ గా చేసుకుని మావోయిస్టులు విరుచుకుపడ్డారు. ఈ క్రమంలోనే ఐదుగురు మావోయిస్టులతో పాటు ఒక సివిలియన్ కూడా చనిపోయారు. అయితే కూంబింగ్ అనేది ఏవోబిలో నిరంతరం జరిగే ప్రక్రియ. కానీ ఏమై ఏ కాస్త ఏమరపాటుగా ఉన్నప్పటికీ మావోయిస్టులు తమ ఆధిపత్యం చెలాయించే అవకాశం కనిపిస్తోంది. ఇప్పుడు ఐఈడి ఏదైతే బ్లాస్ట్ జరిగిందో అది కూడా ఒక కల్వర్టర్ కింద పేలింది. కల్వర్టర్ కింద ఈ పేలుడు జరిగిన వెంటనే బస్సు భారీ శబ్దంతో దాదాపు ఎగిరి డెబ్బై అడుగుల లోతున్న ఒక పెద్ద లోయలో పడిపోయింది. ఈ కారణంగానే మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని కూడా పోలీసులు అనుమానిస్తున్నారు. వరప్రసాద్,
అంటే రవిచంద్ర, ఇది కేవలం పోలీసులు మాత్రమే ప్రయాణిస్తున్న వాహనంగా పరిగణించలేకపోతున్నాం. దీనిలో సామాన్య ప్రజలు కూడా ఎవరైనా ఉండి ఉండే అవకాశాలు ఉన్నాయా? ఆంధ్ర పోలీసులు కానీ ఒరిస్సా పోలీసులు కానీ ఎవరైనా మాట్లాడారా? వాళ్ళు ఏమంటున్నారు ఈ ఘటనకు సంబంధించి?
ఖచ్చితంగా అంటే ఇప్పటికున్న సమాచారం ప్రకారం ఐదుగురు ఒరిస్సా ఓఎస్పీ జవాన్లు కాక ఒక సివిలియన్ ఈ ఘటనలో మరణించారంటే ఖచ్చితంగా వీళ్ళందరికీ కూడా కొంతమంది సివిలియన్స్ ఉండే అవకాశం ఉంది. అయితే అది మినీ బస్సు కావడంతో ఎంతమంది ఇరవై మందికి మించి పెట్టే అవకాశం లేదన్న ఒక వాదన కూడా వినిపిస్తోంది. అయితే ఇందులో పదమూడు మంది జవాన్లతో పాటుగా మిగిలిన వాళ్ళందరూ కూడా స్థానికంగా ఉండే వాళ్ళు ఉండొచ్చు. రెండోది, ఆ ప్రాంతంలో ఏదైతే ఉంటుందో మొత్తం అంతా కూడా మావోయిస్టులకు ప్రభావిత ప్రాంతాల్లో సహజంగానే ఒక రక్షణ కవచంగా స్థానికుల్ని ఏర్పాటు చేసుకుని మా పోలీసులు కదలికలు సాగించే అవకాశం కూడా ఉంటుంది. సహజంగా సివిలియన్స్ ఉన్న బస్సులను కానీ లేకపోతే ఇతర వాహనాలని మావోయిస్టులు టచ్ చేయరు. వాళ్ళు సేఫ్ గా ఉండటానికి మా పోలీసులు ఒక్కొక్కసారి ఇట్లాంటి వ్యూహాన్ని కూడా అనుసరిస్తుంటారు. అలాంటి వ్యూహం ఏదైనా జరిగి ఉంటే మాత్రం మరికొంతమంది స్థానికులు కూడా బస్సులో ప్రయాణించి ఉండొచ్చు. పైగా రహదారులు అంతగా లేని ప్రాంతం కావడంతో వాళ్ళకి ప్రయాణానికి కూడా బహుశా మా స్థానికులు ఈ బస్సులను ఆశ్రయించి కూడా ఉండవచ్చు. ఏదేమైనా ఇప్పటికున్న సమాచారం ప్రకారం ఒక స్థానికుడితో పాటు ఐదుగురు వైఎస్పీ జవాన్లు చనిపోయినట్టుగా మనకు సమాచారం వస్తుంది. వరప్రసాద్,
రవిచంద్ర, ప్రస్తుతం అది ఆ బార్డర్లో ఆ రోడ్డు మార్గంలో ఏదైతే కల్వర్ట్ దగ్గర బాంబు పేల్చారో అక్కడ రాకపోకల పునరుద్ధరణ జరిగిందా? ఘటనా స్థలం నుంచి వస్తున్న ఇన్ఫర్మేషన్ ఏంటి?
ప్రస్తుతానికి అటు పోలీసులు అయితే ఇప్పటికే ఆ సంఘటనా స్థలానికి చేరుకున్నారు. ప్రధానంగా అది జాతీయ రహదారికి సమీపంలో, దాదాపుగా సమీపంలో జరిగిందని మనకు వస్తున్న సమాచారం. రాకపోకలకు సంబంధించి అది చాలా మనకి ఫ్రైట్ కారిడార్ గా వ్యవహరిస్తుంది. అంటే విశాఖ నుంచి రాయపూర్కి మధ్యలో అత్యంత కీలకమైన రహదారి కావడం, ఆ రహదారి పైన ఎలాంటి ట్రాఫిక్ ఆగిపోయినప్పటికీ కూడా చాలా ఇబ్బంది ఉంటుంది. కాబట్టి ఇమీడియట్ గా రిస్టోర్ చేయడానికి లేదా ఆల్టర్నేటివ్ ఏర్పాట్లు చేయడానికి పోలీసులు అయితే ఎప్పటికప్పుడు సిద్ధంగానే ఉంటారు. అక్కడ కూడా బిఎస్ఎఫ్ కి సంబంధించిన ప్రత్యేక బృందాలు కూడా పనిచేస్తున్నాయి. కాబట్టి రిస్టోరేషన్ కి సంబంధించిన వ్యవహారం కన్నా ఇప్పుడు సంఘటన జరిగిన దగ్గరికి పోలీసులు చేరుకోగలుగుతున్నారా లేదా అనేది ఒకటి అత్యంత కీలకం. రెండోది, చేరుకునే దారిలో ఇంకా ఏమైనా ఐఈడి ఉన్నాయా లేకపోతే ఏమైనా ల్యాండ్ మైన్స్ ఉన్నాయా అనేది ఇప్పుడు చెక్ చేసుకుంటూ వెళ్లాల్సి ఉంటుంది. ఇప్పుడు చీకటి పడిపోయిన సమయం కావడంతో ఆ సంఘటనా స్థలానికి చేరుకోగలుగుతారా లేకపోతే ఉదయాన్నే చేరాల్సి ఉంటుంది అనేది కూడా పోలీసులు చెక్ చేసుకుని వెళ్లాల్సి ఉంటుంది. ఏదైనా కొంత టెన్షన్ వాతావరణం అయితే ఇప్పుడు మనకు సంఘటనా స్థలంలో కనిపిస్తున్నట్టుగా మనకు సమాచారం. కానీ పోలీసులు పూర్తి స్థాయిలో సంఘటనా స్థలానికి వెళ్ళి వాళ్ళ ఆధీనంలోకి తీసుకున్న తర్వాత మాత్రమే ఎంతమంది చనిపోయారు, చనిపోయిన ఘటనా స్థలంలో ఇంకా ఎవరైనా గాయాలతో ఉన్నారా, ఉంటే వాళ్ళందరినీ కూడా రెస్క్యూ చేసి ఇటు విశాఖపట్నం తీసుకురావాలో లేకపోతే భువనేశ్వర్ తీసుకురావాలో అనేది కూడా క్లారిటీ రావాలి. వాళ్ళని హెలికాప్టర్ ద్వారా మాత్రమే తరలించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎలాంటి ఏర్పాట్లు చేయాలన్న దాని మీద కూడా అటు పోలీసులు సమాలోచన చేస్తున్నట్టుగా మనకు సమాచారం వస్తుంది. Varaprasad.
Right, thank you.